జేసీబీ అతను ఉన్నారు. సరే, అది తొలగించినారు, అయిపోయింది. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా కించపరిచి మాట్లాడిన విషయం కూడా ఎమ్మెల్యే గారు ఒకసారి గుర్తించుకోవాలి. మీకన్నా ముందు ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు ఇలా బెదిరించే ప్రజల చేతులు ఎక్కడ పోయినా కూడా అడ్రస్ లేకుండా పోయిన విషయం కూడా మీరు ఒకసారి గమనించాలని కూడా తెలియజేస్తున్నారు. ఎవరి దగ్గర ఎలాంటి వాళ్ళు ఉన్నారో కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా తెలుసని కూడా నేను ప్రజలందరూ కూడా తెలియజేస్తున్న విషయం కూడా ఒకసారి గమనించాలి. మా నాయకుడు ఆదేశిస్తే చట్టపరంగా చేయాలి, కానీ ప్రతి ఒక్కటి కూడా ఏం చెప్పినా కూడా రూల్కి వ్యతిరేకంగా చేస్తున్న విషయాలు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కూడా. స్టార్టా? అందరికీ నమస్కారం. ముందుగా మొన్నటి రోజు మనం చూసుకుంటే దాదాపుగా ఒక వారం 10 రోజుల నుంచి స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, హడావుడి చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసినదే. అందులో భాగంగా ఆయనకు అలవాటే ముందు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడం, వైఎస్ఆర్ కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు, అదే అందరిపైన కూడా ఏ కార్యక్రమంలో పోయినా కూడా బురద చల్లే విషయం మనం గత 18 నెలల కాలం నుంచి చూస్తున్న విషయం కూడా అందరూ చూసిండదే. ఈ మధ్యకాలంలో ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయన వారి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం కోసం వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లితే వాళ్ళ కార్యకర్తల్లో ఉత్సాహం వస్తుందని చెప్పుకుంటే అది తప్పని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఏమైనా చేస్తే మంచి కార్యక్రమం చేయండి, మంచి చేస్తే ప్రజల్లో కూడా అదేవిధంగా మీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం వస్తుందని చెప్పి కూడా నేను పదే పదేగా ఆయన కూడా తెలియజేస్తున్నాను. మా నాయకుడు అనంత వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు ఆయన. ఆయనే అంటున్నారు, అనంత వెంకటరామరెడ్డి గారు 40 సంవత్సరాల రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి. అవును, అందరికీ తెలిసిన విషయమే. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామరెడ్డి గారు ఎక్కడ అక్రమాలకి తావివ్వకుండా ముందుకు పోయిన విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామరెడ్డి గారు భూ కబ్జాలు చేయలేదు, భూ కబ్జాలు చేయించలేదు విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామరెడ్డి గారు రౌడీలని, గూండాలని ఎప్పుడు వెనక్కి వేసుకో వచ్చిన విషయం కూడా, ఎప్పుడు వేసుకొని రాలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తల్ని రెచ్చగొట్టే విషయం కూడా, రెచ్చగొట్టలేదని కూడా విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎప్పుడు అవినీతి అక్రమాలని కూడా ప్రోత్సహించే విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రోత్సహించలేదు ఆయన. ఎప్పుడు అనంత వెంకటరామిరెడ్డి గారు చట్టాల్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్న విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ ఆయన సేవ చేస్తున్నారు కాబట్టి ఇన్నేళ్ళుగా ప్రజలందరూ కూడా ఆయన్ని ఆదరిస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అనంతపురం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మచ్చలేని నాయకుడిగా అనంత వెంకటరామిరెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి కావచ్చు, వాళ్ళ తండ్రి అనంత వెంకటరెడ్డి గారు కావచ్చు, దాదాపుగా 65 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండే విషయం కూడా మీ అందరూ ఒకసారి గుర్తుంచుకోవాలా. ఆ 65 సంవత్సరాల్లో 45 సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులుగా కొనసాగించే విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈయన చూస్తే ఇలాంటి వ్యక్తి పైన మాట్లాడుతున్నారు. మీలాంటి వారితో మేము చెప్పించుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదని కూడా నేను దగ్గుబాటి గారికి కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడు చూసినా వాస్తవాలు మాట్లాడడం, ఏదో ప్రజలకు మబ్బ పెట్టాలా, 18 ఏళ్ళ కాలం నుంచి కేవలం అవాస్తవాలు మాట్లాడుకుంటూ ముందుకు వస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. మొన్నటి రోజు మనం చూసుకుంటే కన్నా గుల్జార్పేట సంబంధించి కార్పొరేటర్ కుమారుడు దాదుకు సంబంధించిన అక్కడ కాలువ వెడల్పుకు సంబంధించి టీడీపీ జెండా దిమ్మె ఉంది. అది తొలగించి మరి అదే ప్రాంతంలో పెట్టాలని చెప్పేసి అక్కడ టీడీపీ నాయకుడు ఉన్నారు, వైసీపీ నాయకుడు ఉన్నారు, కాంట్రాక్టర్ ఉన్నాడు, వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, జేసీబీ అతను ఉన్నారు. సరే, అది తొలగించినారు, అయిపోయింది. మరి 5 రోజుల తర్వాత వైసీపీ కార్పొరేటర్ అనేటువంటి కుమారు దాదు పైన అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. మేమందరూ కూడా అక్కడ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నిరసన చేస్తే అక్కడ ఉన్నటువంటి సిఐ గారు రెచ్చగొట్టే విధంగా మేము అక్కడ మాట్లాడని చెప్పేసి ప్రజాప్రతినిధుల ఒత్తిడి వల్ల ఈరోజు పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్న విషయం కూడా అందరికీ తెలుసు. వాళ్ళందరూ కూడా మా పైన అక్రమ కేసులు పెట్టిన విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా తెలియజేస్తున్నారు. కార్పొరేటర్లకు అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఏ విధంగా కించపరిచి మాట్లాడిన విషయం కూడా ఎమ్మెల్యే గారు ఒకసారి గుర్తుంచుకోవాలి. మీకన్నా ముందు ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు ఇలా బెదిరించే ప్రజల చేతుల్లో ఎక్కడ పోయినారు కూడా అడ్రస్ లేకుండా పోయిన విషయం కూడా మీరు ఒకసారి గమనించాలని కూడా తెలియజేస్తున్నారు. ఎవరి దగ్గర ఎలాంటి వారు ఉన్నారో కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా తెలుసని కూడా నేను ప్రజలందరూ కూడా తెలియజేస్తున్న విషయం కూడా ఒకసారి గమనించాలా.
మా నాయకుడు ఆదేశిస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు బతుకు ఒకరోజే అని చెప్పి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి ఆ మాట అంటే ఒకసారి ప్రజలందరూ ఒకసారి గమనించాలి. అంటే మీరేం బెదిరిస్తున్నారా, లేకపోతే మమ్మల్ని భయపడేయాలని చూస్తున్నారా? పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని మమ్మల్ని బెదిరించి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో టీడీపీ నాయకులు పైన వాళ్ళు తప్పులు ఎత్తి చూపిస్తుంటే వీళ్ళందరినీ మనము భయపడిచ్చి వీళ్ళని నోర్లు మూపేయాలని చెప్పి భయపడిస్తుంటే ఇక్కడ ఎవరైనా భయపడతారా అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీ కూటమి నాయకులు చేసే తప్పుల్ని మా వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎప్పుడూ తప్పుల్ని ఎత్తి చూపించాకే మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఖచ్చితంగా మేము ఎత్తి చూపిస్తూనే ఉంటాం. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని భయపడిచ్చినా కూడా ఇక్కడ ఎవరు భయపడే పరిస్థితి లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అసలు ఎటువంటి కొంచెం నోరు విప్పినా చాలు ఏదో వానికి భయపడియాలా, భయాందోళన చేయాలా, మాట్లాడకుండా చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న విషయాలు కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలని కూడా నేను పదే పదే చెప్తున్నాను. 18 నెలల కాలంలో చూసుకుంటే నగరంలో ప్రశాంతత లేకుండా పోయింది. అనంతపురం నగరం అంటేనే ప్రశాంతతకు మారుపేరు. అలాంటిది అనంతపురం నగరంలో ఈరోజు ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా కూడా ఎవరు మా స్థలాలు ఆక్రమించేస్తారని చెప్పి ప్రజలు ఆందోళనలో ఉన్నారు. అదేవిధంగా మా డాక్యుమెంట్స్ ఎక్కడ వేరే వాళ్ళు మార్చేస్తారా అని చెప్పేసి ఆందోళనలో ఉన్నారు. ఎక్కడ మా స్థలాలు డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోతాయని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి ఈరోజు. నకిలీ డాక్యుమెంట్స్ని సృష్టించి మున్సిపాలిటీలో ప్రాపర్టీ ట్యాక్సులు కూడా వేసే పరిస్థితి ఈరోజు. ప్రజలందరూ కూడా భయపడి వారి యొక్క ఖాళీ స్థలాల్లో ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే 80 ఫీట్ రోడ్లో కానీ, గుత్తి రోడ్లో కానీ, గుత్తి రోడ్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఖాళీ స్థలాల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ వేసుకున్నారని చెప్తే ఎంత భయాందోళనగా ఈరోజు ప్రజలందరూ కూడా జీవిస్తున్నారో అనంతపురం నగరంలో ఒకసారి గమనించాలి. అది కాక వాళ్ళకి అదన భారం ఇవన్నీ కూడా ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ వేసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఒక్కొక్క స్థలాల సైజుని బట్టి 2 లక్షల నుంచి 10 లక్షల వరకు అదనంగా భారం పడుతుందంటే దీని అన్నిటికీ ఎవరు బాధ్యత? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను మరీ మరీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్త ఇల్లులు కట్టాలంటే కూడా ఈరోజు అనంతపురం నగరంలో ఏ విధంగా పరిస్థితుల్లో ఒకసారి గమనించాలి. ప్రజాప్రతినిధి కార్యాలయంకి వెళ్ళి అక్కడ వాళ్ళు ఆమోదిస్తే మా మున్సిపాలిటీలో అనుమతులు పొందుతారు. ఈరోజు అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు అనంతపురం నగరం ఉంది.
కింద స్థాయి అధికారులే స్వయాన వాళ్ళకే, వాళ్ళ ఆఫీస్ వాళ్ళకే ఫోన్లు చేసి వీళ్ళు వస్తున్నారు, మీరు మాట్లాడి పంపిస్తే మేము ఇక్కడ అనుమతులు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు వ్యవస్థ పనిచేస్తున్నారు కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా. ఆఫీసర్స్ అందరూ కూడా రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, కూటమి నేతలు ఏం చెప్పినా కూడా సరే, ఏమన్నా చెప్పిన మేము కాదనకుండా చేసే పరిస్థితుల్లో ఈరోజు ఆఫీసర్లు ఉన్నారంటే కూడా ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఒకసారి గమనించాలా. అధికారం ఎప్పుడూ ఒకటే ఉండదు, అధికారులు శాశ్వతం. అధికారులందరూ కూడా ఒకసారి గమనించాలా. మీరు చేసేవన్నీ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా మేము అన్నీ కూడా చూస్తూ రాసి పెట్టుకుంటున్నాం. మేము అన్నీ కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు కూడా న్యాయం వైపు చేయాలా, చట్టపరంగా చేయాలా. కానీ ప్రతి ఒక్కటి కూడా ఏం చెప్పినా కూడా రూల్కి వ్యతిరేకంగా చేస్తున్న విషయాలు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అనంతపురం నగరంలో లా అండ్ ఆర్డర్ చూస్తే గిన పోలీస్ వ్యవస్థ ఏ విధంగా అసలు ఉందా, పోలీసులు ఉన్నారా లేదా అనే పరిస్థితికి ఏర్పడింది ఈరోజు. చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు, ఫ్రెండ్లీ పోలీస్ అంటారు. ఎవరేమైనా తప్పు చేస్తే తాట తీస్తాం మేము, వాళ్ళకు వదిలిపెట్టమని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు. కానీ ఇక్కడ కింద స్థాయిలో చూస్తే, క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనం అన్నీ కూడా ఒక పని కూడా చట్టపరంగా వీళ్ళు తీసుకునే విషయాల్లో ఒకటి కూడా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అయితే అంటున్నారు, కానీ కూటమి నాయకులకి పోలీసులు అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉండే విషయం కూడా దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. మొన్నటి రోజు మనం చూస్తే జెడ్పీ ఆఫీస్లో వాళ్ళ సర్వసభ మీటింగ్లో జరిగినప్పుడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు, అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, మొత్తం డిస్టిక్ వైడ్ అఫీషియల్స్ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక సిఐ, విధుల్లో ఉన్నటువంటి సిఐ పైన ఒక ప్రజాప్రతినిధి అనుచరుడు అసభ్యంగా మాట్లాడితే ఫ్రెండ్లీ పోలీసులు కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోరు. కూటమి నాయకులకి ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోరు. గుల్జార్పేటలోని కార్పొరేటర్ కుమార్ పైన అక్రమంగా అయితే అరెస్ట్ చేస్తారు. అక్కడ టీడీపీ నాయకుడు కూడా ఉన్నారు. టీడీపీ వాళ్ళు స్టేషన్కి వెళ్ళి నిరసన చేసినా కూడా ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోరు, కేసులు పెట్టరు. అదే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఈ అబ్బాయి కోసం మేమందరూ అక్కడ వెళ్ళి నిరసన చేస్తే మా పైన అక్రమంగా కేసులు పెడతారు. నా ఛాంబర్లో వచ్చి ఒకరోజు ఫోటో పెట్టాలని చెప్పేసి దౌర్జన్యంగా లోపల వచ్చి టేబుల్ పైన అన్ని ఫైల్ అన్ని పీకేసి మేము దానిపైన కూడా కంప్లైంట్ ఇస్తే కూటమి నాయకులకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కాబట్టి ఫ్రెండ్లీ పోలీస్ వీళ్ళందరితో కాబట్టి కేసు పెట్టరు. చింతకుంట మధుకు సంబంధించి 39వ డివిజన్లో కూటమి నాయకులు అతని పైన దాడి చేస్తే మేమందరం పోయి ఫోర్త్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే వారిపైన చర్య తీసుకోరు. ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నట్టుగా ఏ విధంగా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. 18 కాలంలో వైఎస్ఆర్సీపీ పైన అనేక అవినీతి చేసినారు, అక్రమాలు చేసినారని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఎక్కడ పోయినా చెప్తూ ఉండడం మేము ఎప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్డు వరకు అవినీతి చేసినామంట, అక్రమాలు చేసినాము, వంకర్ టింకర్ అంటున్నాడు ఆయన. వంకర్ టింకర్గా రోడ్డు మార్చుకున్నారు, ఎవరు కావాల్సిన వాళ్ళ చోట వంకర్గా తిప్పినాము, టింకర్గా తిప్పినామని చెప్తున్నారు. అయ్యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, 18 నెలల కాలం అవుతోంది, మీరు నిరూపించండి ఏమైనా ఉంటే. ఊరికే వాస్తవాలు మాట్లాడి ప్రజలు మభ్యపెట్టే పని అయితే పెట్టుకోవద్దండి మీరు. మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా పదే పదే ఇదే మాట్లాడతారు మీరు. వంకర్ టింకర్ అంటున్నారు కదా, అధికారులు మీ వాళ్ళు ఉన్నారు, సర్వే చేయించుకోండి ఇంకోసారి. చక్కగా చేసుకుంటారో రోడ్డు మొత్తం అంతా తిప్పుతారో మేము కాదంటామా చెప్పండి. అధికారం మీదుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులంతా మీ వాళ్ళు ఉన్నారు, చేయండి. ఊరికే అవాస్తవాలు ఎందుకు మాట్లాడతారు మీరు పదే పదే? వంకర్ టింకర్ అంటారు, అవినీతి అక్రమాలు చేసినారంటారు. నిరూపించండి. మీరు చెప్తున్నారు కదా, 18 నెలలు 19 నెలలు అయింది ఇప్పుడు వరకు నువ్వు చెప్పబట్టి, నిరూపించండి. అదేవిధంగా డంప్ యార్డ్ సంబంధించి కూడా గతంలో అవినీతి చేసినామంటాడు, దాంట్లో కూడా అది కూడా నిరూపించండి మీరు. ఇప్పటికి అనేక సార్లు మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, దీనిపైన విచారణ చేయాలని చెప్పేసి. నిరూపించండి మీరు, ఊరికే మాట్లాడితే ఎలా చెప్పండి. అక్టోబర్ 2కంతా ఇది డంప్ యార్డ్ సంబంధించి చెత్త అంతా క్లియర్ అవుతుంది అన్నారు. అక్టోబర్ పోయింది, నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది. మంత్రి గారు వచ్చిపోయారు, పట్టాభి గారు వచ్చిపోయారు. పట్టాభి గారు వచ్చేసి డిసెంబర్కి అంతా కంప్లీట్ చేయాలని చెప్పారు. ఇక్కడ అనంతపురం నగరంలో మాత్రమే ఎందుకు పని జరగడం లేదు? అది ఈ కాంట్రాక్టర్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఈ డంప్ యార్డ్ సంబంధించి పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ మాత్రం పనులు జరగడం లేదంటే గిన దీని ఎందుకు బయోమైనింగ్ ప్రాసెస్ ఇక్కడ జరగడం లేదనేది కూడా, దీన్ని కూడా మేము ఆధారాలతో మేము ముందుకు తీసుకొస్తామని కూడా, ప్రజల ముందుకు తీసుకొస్తాం తొందరలో అని కూడా తెలియజేస్తున్నాను. అనేక చోట్ల భూమి పూజలు చేస్తారు, ఫౌండేషన్ స్టోన్లు వేస్తారు, ఫోటోషూట్లు చేసి వెళ్ళిపోతారు. ఇప్పటికి దాదాపుగా మొన్న చెప్తున్నాను, కోవూరు నగర్లో చేసే 1-1.5 నెలలు ఉంది భూమి పూజ చేసి, ఇప్పుడు కూడా పని మొదలు పెట్టలేదు, ఏం లేదు. కేవలం భూమి పూజ చేసేది, ఫౌండేషన్ స్టోన్ వేసి వెళ్ళిపోయేది. ప్రజలకి ఏమో చూస్తే మేము అన్ని కోట్లతో పని చేస్తున్నాం, ఇన్ని కోట్లతో చేస్తున్నాం చెప్పి ప్రజలకు మభ్య పెడుతున్నారు తప్ప ఏ ఒక్క పని కూడా ముందుకు పోని విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా టీడీపీ వాళ్ళు ఉండే ఏరియాలో మేము పని చేయమంట. మొన్న రామ్నగర్కి వెళ్ళారు ఆయన, టీడీపీ వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ కాబట్టి ఇక్కడ ఈ నగరంలో ఈ యొక్క వార్డులో ఎక్కువ అభివృద్ధి చేయలేదని చెప్పేసి దగ్గుబాటి గారు అంటున్నారు. యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, గత హయాంలో జరిగినటువంటి అభివృద్ధి దాదాపు 1045 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. టీడీపీ వాళ్ళ, వైసీపీ వాళ్ళ, సిపిఐ వాళ్ళ, సిపిఎం వాళ్ళ అని కాదు, ప్రజలకి అనుకూలంగా ప్రజల సమస్యలు ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా మేము అభివృద్ధి చేసుకుంటూ పోయినాం. ఆఖరికి స్లమ్స్ని కూడా డెవలప్ చేశాం. మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి ఇంత అభివృద్ధి గతంలో చేసినట్టు ఎప్పుడూ చేయలేదు. ఇది ఇవన్నీ గుర్తించుకోవాలా మీరు. ఏందో ఎలక్షన్లో 2-3 నెలల ముందు వచ్చి మీకు ఇవన్నీ తెలియదు, అనేక సార్లు చెప్పినా కూడా మీరు పద్ధతి మార్చుకోరు, కేవలం అవాస్తవాలు మాట్లాడుతుంటారు తప్ప ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా సంబంధించి పందులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఏదో కోవూరు నగర్లో వచ్చి పందులు చూపించి చెప్పారు. ఊర్లో పందులు కనపడడం లేదా ఇతనికి? పందుల గురించి తరలించే ఇదే లేదా ఆయనకి? పందుల గురించి మాట్లాడతారు, కుక్కల గురించి మాట్లాడతారు, అనేకటువంటి సమస్యలు ఉన్నాయి. అవి తరలించుకోక తర్వాత మేము తెచ్చిన వర్క్స్ని క్యాన్సిల్ చేసి ఈరోజు ఏ విధంగా అభివృద్ధి చేస్తే మేము వేగంగా తీసుకుపోతామని చెప్పి పదే పదే చెప్తారు ఆయన. ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి, ఈయన కేవలం ఫోటోషూట్లకి, ఫౌండేషన్ స్టోన్లకి వేసుకుంటా మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ముందుకు పోతామని చెప్తున్నాడు. కానీ ఇక్కడ వాస్తవాలు ఆయన మాట్లాడడం లేదు. ప్రజలందరూ కూడా మేము ఏమన్నా కూడా వాస్తవాలు తెలియజేస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఆ ఫౌండేషన్ స్టోన్లో కూడా ఫోటో వేసుకుంటాడు ఆయన. మున్సిపల్ వైఎస్ఆర్సీపీ పాలక వర్గానికి సంబంధించిన ఫండ్స్, మేము ఆమోదించిన నిధులతో ఆయన ఫోటోలు వేసుకుంటున్నారంటే ఆయనకే నేను వదిలిపెడుతున్నాను కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. మొన్నటి రోజున ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పెద్ద ఏమో హంగామా చేసి హడావుడి చేసి పెట్టిన విషయం కూడా అందరికీ తెలుసు. అక్కడ కూడా అవాస్తవాలు ఆయన మాట్లాడిండేది. ఏదో ముస్లిం మైనార్టీలకి కూటమి ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, ముస్లిం మైనార్టీలకి సంబంధించి కొన్ని ఇమాం మసీదులకి గౌరవవేతనాలు ఇచ్చినామంట. ఏమి ఇచ్చినారు? మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెండింగ్ ఉండేటివి మీరు ఇచ్చారు. అది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవవేతనాలు కూడా పెంచడం జరిగింది. క్రమం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. బరియల్ గ్రౌండ్ సంబంధించి అక్కడ కాంపౌండ్ వాల్ వేస్తున్నాం ముస్లిం బరియల్ గ్రౌండ్కి సంబంధించి. అది కూడా వైఎస్ఆర్సీపీ పాలకవర్గం ఆమోదించిన నిధులతో కాంపౌండ్ వాల్ కట్టింది అది. అది కూడా ఆయన ఏందో సీఎండిఎఫ్ ఫండ్స్ లేకపోతే ఆయన సొంత నిధులతో వేపించినట్లు మాట్లాడుతున్నారు ఆయన. ఒకసారి గమనించండి, ప్రజలందరూ కూడా గమనించండి. అదేవిధంగా ముస్లిం మైనార్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి కూటమి ప్రభుత్వం అంటున్నారు ఆయన. ఎక్కడ ఇస్తున్నారంటే ముస్లిం మైనార్టీలకు ప్రాధాన్యత ఎక్కడ ఇస్తున్నారు మీరు? అనంతపురం నగరంలో చూసుకుంటే ఏ విధమైన దాడులు జరుగుతున్నాయో ముస్లిం మైనార్టీలకు ఒకసారి గమనించాలా. సాయినగర్లో అస్రా ఆప్టికల్ సంబంధించి ఇంతవరకు వాళ్ళకి న్యాయం చేయలేదు. డిసిఎంఎస్ దగ్గర ఉన్నటువంటి మెహతాజ్ అని సూసైడ్ చేసుకుంటే వాళ్ళందరూ పోయి మిమ్మల్ని కలిసి స్థలంకి ఇటా ఇస్తా అని చెప్పి చెప్పినారు. ఇంతవరకు ఆమెకే న్యాయం చేయలేదు మీరు. తర్వాత మా కార్పొరేటర్ కుమారుడి పైన అక్రమ కేసులు పెడతారు మీరు, దౌర్జన్యంగా కేసు పెట్టిన విషయం ఒకసారి గమనించాలా. అదేవిధంగా కార్పొరేటర్ భర్త 40 డివిజన్లో ఒక మైనార్టీ నాయకుడి పైన దాడి చేస్తే దాన్ని పట్టించుకోరు మీరందరూ కూడా. ముస్లిం మేయర్గా నన్ను దించాలని చెప్పేసి అనేక కుట్రలు చేసినారు. మళ్ళీ ముస్లింలకు చూస్తే మేము మా పార్టీలో ప్రాధాన్యత ఇస్తాము, ముస్లింలందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పి పదే పదే చెప్తారు. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో 32 స్టోర్లు ఉంటే కూడా అది కూడా తగ్గించేసి దాదాపుగా 16-18 తీసుకొచ్చినారు ఈరోజు. ఇక్కడ చూస్తే మళ్ళీ ముస్లిం మైనార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తామని అంటున్నారు. అయ్యా దగ్గుబాటి గారు, వెంకటేశ్వర ప్రసాద్ గారు, మాట్లాడేటప్పుడు నిజాలు నిజాలు మాట్లాడండి మీరు. మొన్న జరిగిన మీటింగ్లో కూడా మీరు ఏమంటారు, 5,000 మందికి మేము ముస్లిం మైనార్టీలకు మేము చేరికలు చేసినామంటున్నారు.
మీరు ఏ విధంగా జనాల్ని పిలుచుకున్నారు, క్లస్టర్ వైజ్ ఒక్కొక్కరిని చెప్పి ఒక్కొక్క క్లస్టర్ నుంచి 50, 100 మంది రమ్మని చెప్పిండే నిజం కాదు ఇది. పిలుచుకోండి, మీరు సభ చేసుకోండి, మేము కాదనం. అక్కడ కూడా మీరు ఒక పవిత్రమైన టోపీ పెట్టుకొని అక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడితే చెప్పండి మీరు. అక్కడ వేసిండేది ముగ్గురు ముగ్గురికి వేసినారు మీరు కండువా ముస్లిం మైనార్టీలకి. అది వేసిన తర్వాత కూడా 5,000 మందికి మేము ముస్లిం మైనార్టీలు చేర్పించుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ హాల్ కెపాసిటీ ఎంత ఉంది చెప్పండి? అది 800 మంది పడతారా, 1000 మంది పడతారా? మీరు చూస్తే 5,000 మంది అంటారు. చెప్పేదానికన్నా కొంచెం అర్థం ఉండాల. 5,000 మంది చెప్తే ప్రజలు ఏమనుకుంటారు, అవతల ప్రజలు వినే వాళ్ళకి ఏముంటుంది? ఏదో నేను ఏందో సోషల్ మీడియాలో హైప్ చేసుకోవాలా, ఫోటోల కోసము నేను మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలా, ప్రజల్ని మభ్య పెట్టాలని చెప్తే ఎవరు ఇక్కడ నమ్మే పరిస్థితి లేదు. ఇప్పటికైనా మీరు వాస్తవాలు మాట్లాడండి. మీరు ఏం తప్పులు చేసినా ఏం చేసినా మేము ఎప్పుడూ మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మా అనంత వెంకటరామిరెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీలో మేమందరం కూడా కలిసి ఖచ్చితంగా ప్రతిపక్షంగా ఉన్నాం. మేము ఖచ్చితంగా మీరు చేసే తప్పులను ఎదిరిస్తుంటాం. ఇప్పటికైనా మీరు వాస్తవాలు మాట్లాడండి అని చెప్పి తెలియజేస్తున్నాను.